Welcome to APTODaynews. Anakapalli Parawada ఫార్మసిటీలో ఎడ్మిరల్ లైఫ్ సైన్స్ పరిశ్రమలో అదృశ్యమైన వ్యక్తి మిథేనైల్ ట్యాంక్లో శవమై తేలడం గురువారం జరిగింది. సంఘటనపై విచారణ చేయాలని డిమాండ్ చేస్తున్న కుటుంబీకులు. కుటుంబానికి కోటి రూపాయల నష్టపరిహారం చెల్లించాలని pharma city staff and workers union గౌరవ అధ్యక్షులు సత్యనారాయణ డిమాండ్. లోతైన దర్యాప్తు చేస్తున్న parawada పోలీసులు. నోరు మెదపని యాజమాన్యం.
చందు.
అక్కడ ఉంటుందమ్మా రికార్డులో. అవుటింగ్ పాస్ ఉంది, ఇంటి దగ్గర ఉండిపోయింది. నీ పేరున ఉంటుంది పాస్.
anakapalli జిల్లాలో ఉన్నటువంటి parawada ఎడ్మిరాన్ కంపెనీలో ఈరోజు ఘోర ఘటన అనేటువంటి చోటు చేసుకోవడం కనిపించింది. ఎడ్మిరాన్ లైఫ్ సైన్స్లో మంగళవారం విధులకు హాజరైనటువంటి ఆర్ సూర్యనారాయణ ఈరోజు ట్యాంకులో శవమై తేలాడు. శవమై తేలడానికి గల కారణాలు, ఎందుకు, ఏ ప్రమాదం వల్ల జరిగింది, ఏంటనేటువంటిది సమగ్రమైన విచారణ చేయాలని pharmacity staff and workers union demand చేస్తూ ఉంది. అలాగే కార్మికుని యొక్క కుటుంబానికి కోటి రూపాయల నష్టపరిహారం ఎడ్మిరాన్ లైఫ్ సైన్స్ కంపెనీ చెల్లించాలని, కార్మికులు విధులకు హాజరైతే కార్మికుడి యొక్క భద్రత, రక్షణ, సంక్షేమాన్ని పూర్తిగా యాజమాన్యాలు వదిలేస్తూ ఉన్నాయి. అందువలన ఈ రకమైనటువంటి ఘటన జరుగుతూ ఉంది. చంటి పిల్లలు అలాగే ఈరోజు తన కుటుంబం వీధిని పడినటువంటి పరిస్థితి. అందుకని వెంటనే దీని మీద విచారణ చేసి కోటి రూపాయలు నష్టపరిహారం చెల్లించాలని మేము సిఐటియు డిమాండ్ చేస్తూ ఉంది. ఈ రకంగా మనుషులు విధులకు హాజరైనటువంటి కార్మికులు మళ్ళీ ఇంటికి సురక్షితంగా వెళ్తారా లేదా అనేటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నటువంటి పరిస్థితి మనకు కనపడతా ఉంది. అందుకని ఇట్లాంటి విషయాల మీద ప్రభుత్వం ఇప్పటికైనా సమగ్రమైన విచారణ చేయాలని, బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని pharmacity staff and workers union CITU demand చేస్తూ ఉంది.